పిఎస్టీలుగా ఎన్నికయ్యారు. వాళ్ళు ఒక సహాయ నిధి అనేది ఒక వైశ్య కులంలో పేద విద్యార్థికి సహాయ నిధిగా ఒక మెసేజ్ పెట్టి క్యాష్ థర్టీ సిక్స్ థౌజండ్స్ అండి, ముప్పై ఆరు వేల రూపాయలు ఆ పాపకి ఇచ్చారు. ఆ సమయానికి నేను మా వారు కూడా రావడం జరిగింది. అప్పుడు కూడా వారు సీతారామయ్య గారు వీళ్ళు మళ్ళీ అడిగారు. కానీ ఒక్కళ్ళగా మనం ఏమీ చేయలేము, ఒక సంస్థ అనేది మన వెనక ఇంతమంది ఉన్నారు, మన ముందు మన సభ్యులు కూడా సహకరిస్తే మనం కూడా ఎంతమందో వ్యక్తులకి ఇలా సహాయం చేయొచ్చని ఆ రోజు నాకు బాగా అనిపించి వెంటనే ఒప్పుకోవడం జరిగింది. తర్వాత నేను వెంటనే చెప్పలేనండి, ఒక పదిహేను రోజులు టైం కావాలని అడిగాను. కానీ వారానికి అందరూ కూడా నాకు సహకరించి సిక్స్టీ మెంబర్స్ అయ్యారండి సభ్యులుగా. థర్టీ మెంబర్స్ కూడా కారేమోనని భయపడి వారితో చెప్పాను, సీతారామయ్య గారితో, చిరంజీవి గారితో. ఏ